ట్రైనింగ్ అంటే ఎట్లా? వీటికి సెపరేట్ ఎక్విప్‌మెంట్ ఉంటుందా? ఎందుకంటే ఒకవైపు సబ్బులు ఇవన్నీ ఏ విధంగా వస్తాయి?
ఏముండదండి. అది మనం అనుకుంటున్నాం, మనం అంటే మెషిన్ వాడితేనే దీని నాణ్యత పెరుగుతుంది అనుకుంటున్నాం.
ఓకే.
లేదా ఎక్కువ లార్జ్ స్కేల్లో కావాలంటే కంపల్సరీ మెషిన్ ఉండాలి దీనికి.
ఓకే.
లేదనుకోండి మన ఇంట్లో ఉన్న మెక్సీస్ కానీ లేకపోతే జల్లెడ పట్టిన కానీ చిన్నపాటి మనకు ఆయుర్వేదం గుర్తు తెలుస్తుంటే చాలా చిన్న సరళమైన ఫార్ములాలు ఇవన్నీ.
హ్మ్.
మనం చేసేటప్పుడు ఎలా ఉండాలి, మనం ఒకరికి ఇస్తున్నాం మనం వాడుతున్నాం అనేటట్లు ఉంటే దీని తాలూకు వాల్యూస్ చాలామంది పెరుగుతున్నారు. అసలు నిజంగా చెప్పుకోవాలంటే మనుషులకు ఆల్రెడీ అవేర్నెస్ ఉంది, మనం సప్లై చేయలేకపోతున్నాం, అసలు అంత డిమాండ్ ఉంది.
మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అంటే ఒక ప్రోడక్ట్ రావాలంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఆవు నెయ్యి ఉంది. ఇది రావాలంటే దగ్గర దగ్గర 30 లీటర్లు, 32 లీటర్లు ఇంత చెప్తున్నప్పుడు బయట మార్కెట్‌లో ఎక్కడ పడితే అక్కడ ఇది ఆర్గానిక్, ఇది organic.
అవునండి, 30 లీటర్లు. అవును, <laughs> అదేనండి, మన అమ్మ చేసిన వంటకి ఎప్పుడు ఆర్గానిక్ లేదండి, అదంతా మనం ఒక బ్లఫ్నెస్లో ఉన్నాం అంతే.
Is it possible? ఆ!
వీలైనంత వరకు ఇప్పుడు ఉన్న నెక్స్ట్ జనరేషన్ కూడా మీ చేతి నుండి ఏది జరిగినా అది అద్భుతం, అది ఆరోగ్యం. మన చేతి నుంచి కాకుండా మెషిన్ నుంచి వచ్చింది అనుకోండి, దాంట్లో కంపల్సరీ అందులో ప్రిజర్వేటివ్స్ ఉంటుంది, అందులో కమర్షియల్ ఆస్పెక్ట్ ఉంటుంది. సో మీరు అన్నారు నెయ్యి దొరకట్లేదు, దొరకట్లేదు అంతే. ఎందుకంటే తక్కువ పాలు, ఆవులు లేవు, మన చుట్టుపక్కల ఆవులు లేవు.
హ్మ్.
వీలైనంత వరకు మీరు కావాలంటే చూడండి, ఎక్కడ దేశీయ ఆవులు చాలా తక్కువ అయిపోయినాయి. ఒక సెరండి నుంచి ఒక 30 కిలోమీటర్ దూరంలో వెళ్తే 500 ఆవులు లేవు పాలు ఇచ్చేవి. సో అలాంటప్పుడు ఎలా అవుతుంది? నేను అందుకే వ్యర్థాల గురించి తీసుకున్నాను. ఇది ఔషధం.
హ్మ్.
నెయ్యి ఏంటంటే బాగా వేసుకొని తినడం కాదు, ఇప్పుడు లేవు. అందుకే గంగి గోవు పాలు గరిటెడనే చాలు, ఇంత లీటర్ లీటర్ తాగాల్సిన పనిలే. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఈ రెగ్యులర్ ఐటమ్స్ని ప్రొవైడ్ ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్ తగ్గుతూ ఉంటుంది. సో మీరు అనేది వాస్తవం, అంటే బయట దొరకట్లేదు ఆ ఒరిజినల్ నెయ్యి అనేది చాలా కష్టంగా ఉంది, చాలా చాలా కష్టంగా ఉంది.
అవును. కానీ ఎక్కడ చూసినా కూడా ఇది కౌది అని ఇలా ఈ సింపుల్‌గా పెట్టేసి లార్జ్ నంబర్ మనకు డిస్‌ప్లేలో కనిపిస్తూ ఉంటాయి.
ఆర్గానిక్ అమ్ముతున్నారు. అవునవును,
సో, అప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే నాకక్కడ డౌటొస్తుంది.
100% 100%.
ఇది మీరన్నట్టు అది బ్లఫ్.
నాకు నెలకి చాలా ఉంది, నెలకి నాకు ఒక 50 కేజీలు ఉంటుంది. నువ్వు 52 కేజీలు అడిగి నేను ఇవ్వలేను, ఎందుకంటే అంతే ప్రొవైడ్, అంతే మనం ఆపాలి, కట్ ఆఫ్ చేయాలి.
ఆ! ఓకే.
సో ఇది నెయ్యి ఏంటంటే మనం రెగ్యులర్గా తినే సిస్టమ్ కాదు, దీన్ని ఒక ఔషధంగా వాడుకొని ఎవరైతే తింటున్నారో డెఫినెట్లీ చాలా మంచి ఉపాధి జరుగుతుంది వాళ్ళకి, చాలా అంటే శరీరంలో ఆరోగ్యంలో పరంగా కానీ ఏమైనా. సో ఇది క్యాన్సర్కి ఇప్పుడు ఇదే నెయ్యిని నేనేం చేస్తున్నా, ఒక ఎక్కువ అంతలో కొన్ని వనమూలికలు వేసేసి ఇందులో ఏం చేస్తాం, క్యాన్సర్కి తయారు చేసుకున్నాం.
హ్మ్. ఓకే.
ఇవి కూడా ఒక చిన్న ఆస్పెక్ట్, అంటే వాళ్ళకి ఒక అంటే నేను నా ఆవు నేను కాపాడుకోవాలి. సో ఇందులో బ్రాండింగ్ కాదు అండ్ మోర్ ఓవర్ బ్రీడ్ కాదు, మనకు కావాల్సింది ఆవులు అనేది నేను కాపాడాలనే ఉద్దేశంతో మాత్రమే ఇలాంటివన్నీ చేయాలి. చేస్తే 1-2 ఆవులు ఉన్నవాడికి చాలా సరళం ఇవన్నీ, ఇంటిలోనే తయారు చేసుకోవచ్చు.
ఓకే. కానీ ఇన్ని ప్రొడక్ట్స్ చేసుకోవడం 1, 2 ఆవులతోని సాధ్యమవుతుందా?
చాలా నేను చేశాను కదమ్మా, నేను నా గురించి నేను తయారు చేసుకొని నా చుట్టుపక్కల ఉన్నవాడు పెంచుకున్నాను.
ఓకే.
ఇప్పుడు ఆవులు పెరిగినాయి కాబట్టి మనుషుల్ని ఎక్కువ డెవలప్ చేసుకోవడానికి ఒక చిన్న వెబ్సైట్ పెట్టుకొని ఫోన్ పెట్టుకొని అవి కూర్చున్నాం.
మార్కెటింగ్‌లోకొచ్చారు.
చేయాల్సిన పని అవసరం వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోడక్ట్లన్నీ తయారు చేస్తూ ఉండాలి.